నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
మేడం, ఈ మధ్యని కాదు, ఎప్పటి నుంచి కూడా ఒక కొంత వయసు పెరిగిన తర్వాత మోకాళ్ళు అరిగిపోవడం, మోకాళ్ళ నొప్పుల సమస్య అనేది ఎక్కువగా చూస్తూ ఉంటాం.
అవును.
ఇప్పుడు ఏంటంటే చాలా అడ్వాన్స్డ్గా ఈ మన వైద్య రంగం అనేది వచ్చేసింది కాబట్టి రకరకాల సర్జరీలు అనేవి మనకు అందుబాటులోకి వచ్చేస్తాయి. మరి అలాంటి సర్జరీలతో పని లేకుండా ఈజీగా ఈ మోకాళ్ళ నొప్పులు, మోకాళ్ళు అరిగిపోవడం, మోకాళ్ళు గుజ్జు అరిగిపోవడం ఇలాంటి వాటికి మంచి ఫుడ్ మనం తినే ఆహారం ద్వారా ఎలా తగ్గించుకోవచ్చు అంటారు?
అవును. అంటే ప్రివెంటివ్ కేర్గా మనం మోకాళ్ళ నొప్పులు రాకుండా ఎలా కేర్ తీసుకోవాలి, అలాగే మోకాళ్ళ అరుగుదల అది మెయిన్ బర్నింగ్ ప్రాబ్లం అయిపోయింది.
అవును.
ఒకప్పుడైతే 50 years menopause పీరియడ్లు ఎక్కువగా చూస్తుండేవాళ్ళం, జెంట్స్లో 60 years అలా చూస్తుంటాం. కానీ ఈ రోజుల్లో ఏంటంటే 30+ వాళ్ళల్లో కూడా మోకాళ్ళ నొప్పులు, మోకాళ్ళ అరుగుదల చూస్తున్నాం, జెంట్స్లో కూడా చూస్తున్నాం.
ఓ
ఈ మధ్య ఎవరో ఫోన్ చేశారు, 40 years just ఆయనకి, సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ అనమాట. మోకాళ్ళు అరిగిపోయింది, మా మదర్కి ఆల్రెడీ మోకాళ్ళు బాగా అరిగిపోయినాయండి, సర్జరీ అని చెప్పేసి చెప్పారు, నాకు భయం వేస్తుంది, నాకు కూడా ఆ స్టేజ్ అయిపోతుంది అని. సో 40 years వాళ్ళకి కూడా అంత ఎక్కువగా ఉన్నాయన్నమాట, అంత సఫర్ అవుతున్నారు. సో
అంటే 10 years ముందుగానే వచ్చేసాయి.
ఎందుకంటే మన లైఫ్ స్టైల్ వల్లనే మనకు ప్రాబ్లం. ఎక్కువగా సాఫ్ట్వేర్ వాళ్ళు ఏంటంటే వెళ్ళి ఇంకా ఆఫీస్లో కూర్చుంటారు, అక్కడి నుంచి చాలా స్ట్రెస్ ఉంటుంది, అలా కూర్చున్న వాళ్ళు కూర్చున్నట్టే ఉంటారు, ఎక్సర్సైజ్ ఉండదు, లేవడం ఉండదు, ఫుడ్ కూడా ఏదో గబగబా ఏదో తినేసేస్తారు. చాలా వరకు ఆఫీసులోనే ఫుడ్ ఉంటుంది, ఆ ఫుడ్ అంతా కూడా మైదా బేస్డ్ ఫుడ్ ఎక్కువగా చూస్తుంటాం అనమాట. సో అది హెల్దీ ఫుడ్ అనేది తక్కువ ఉంటుంది, టేస్ట్ ఎక్కువ బాగుంటుంది. టేస్ట్ బాగుండేసరికి టేస్ట్కి ఇంపార్టెన్స్ ఇచ్చి నూడిల్స్ ఇలాంటివన్నీ ఉంటే అవి తినేస్తున్నారు కదా.
అవును.
సో అందుచేత మనం ఏంటంటే హెల్దీ ఫుడ్ పాత రోజుల్లో లాగా మోకాళ్ళ నొప్పులు రాకుండా కేర్ తీసుకోవడం ఎలాగనేది ఇంపార్టెంట్గా చూద్దాం. ఇవాళ కార్యక్రమంలో అయితే మనం దానికి స్పెషల్గా రాగి జావతోటి మోకాళ్ళ నొప్పులు రాకుండా ఎలా కేర్ తీసుకోవాలి, అలాగే మోకాళ్ళ అరుగుదల వరకు స్టేజ్ అడ్వాన్స్ అవ్వకుండా ఎలా కేర్ తీసుకోవాలి అనేది చూద్దాం.
ఓకే.
ఎందుకంటే మోకాళ్ళు మెయిన్గా ఇందులో కాల్షియం ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
రాగుల్లో ఏంటంటే కాల్షియం ఎక్కువగా ఉండడం వల్ల ఆస్టియోపోరోసిస్ రాకుండా, ఆస్టియో ఆర్థరైటిస్ డెవలప్ అవ్వకుండా బోన్స్ని స్ట్రెంథెన్ చేయడానికి కూడా బెస్ట్ రెసిపీ అనమాట ఇది. సో దాని గురించి ఇవాళ మనం కాన్సన్ట్రేటెడ్గా మాట్లాడుకుందాం.
రాగి జావ గురించి, రాగి జావతో మోకాళ్ళ నొప్పులు రాకుండా.
సింపుల్గా ఇంట్లో చేసేసుకోవచ్చు, అదేం పెద్ద కష్టమైంది కాదు.
అవును.
కాకపోతే ఏంటంటే చిన్నప్పటి నుంచి తీసుకుంటే చాలా బాగా పనిచేస్తుంది.
ఓకే.
చిన్నపిల్లలప్పటి నుంచి రాగి జావ ఇవ్వడం మనం అలవాటు చేస్తే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఎందుకు దీన్ని ప్రజలు యాక్సెప్ట్ చేయట్లేదు నాకు అసలు అర్థం కాదు. అందరు భయపడతారు రాగి జావ అంటే, అబ్బా మనకెందుకులే అన్నట్టు, మీరు అన్నట్టు ముసలాళ్ళదిలే మనకెందుకులే, ఈ మెనూ మంద కాదు అనుకుంటారు.
<laughs>
కానీ ఆరోగ్యానికి సంబంధించింది ఏదైనా సరే మనదే, మనకు కావాల్సింది అందరం కష్టపడేది ఆర్థికంగా బలపడడం అనేది కొంత వయసు వరకు ఉంటుంది, తర్వాత ఆరోగ్యంగా బలంగా ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్.
అవును.
ఇదేంటంటే దురదృష్టం ఏంటంటే ఆరోగ్యం అంతా పోగొట్టుకున్నాక ఆరోగ్యం విలువ తెలిసి వస్తుంది అనమాట. అప్పుడు సంపాదించిందంతా ఆరోగ్యం కోసం ఖర్చు పెట్టుకోవాల్సి వస్తుంది.
సలహాలు కూడా ఇస్తారు కదా మేడం ఉచితంగా.
అవును,
ఆరోగ్యం పోయిన తర్వాత మేము అలా చేసాం, మీరు ఇప్పుడు పోగొట్టుకోకండి, ఏదైనా కోల్పోయిన తర్వాతే విలువ తెలుస్తుందని.
అవును. అప్పుడు మనకి వాళ్ళు చెప్పినా మనకు అర్థం కాదు.
అవును.
సో, అందుకని ముందు నుంచే ప్లాన్ చేసుకోవాలి.
హ్మ్.
అందులో నాకు ఇంకొకటి ఆనందం ఏంటంటే, మొన్న నాకు ఒక 25 ఇయర్స్ నుంచి నా పేషెంట్ ఒక ఆవిడ ఉన్నారు. ఆవిడ అప్పటి నుంచి నేను ఎక్కడున్నా సరే ఆవిడ ఫోన్లోనో ఎలాగోలా ఫాలోఅప్ చేసి ఆవిడకి కావాల్సిన ట్రీట్మెంట్స్ తీసుకుంటారు.
ఓకే. హ్మ్.
మీ వీడియోస్ నిన్నే మళ్ళీ మాట్లాడారనమాట. మీ వీడియోస్ చాలా బాగుంటున్నాయండి, మా పిల్లలకు కూడా మీ వీడియోస్ వెళ్తున్నాయంటే వాళ్ళు కూడా చూస్తున్నారు, మీ ఫుడ్ గురించి చాలా బాగా చెప్తున్నారంటే, ఇంతకుముందు నేను చాలా మొత్తుకున్నా వాళ్ళు ఏం పాటించేవాళ్ళు కాదు.
హ్మ్.
ఇప్పుడు మీ వీడియోస్ చూసేసి వాళ్ళంతటి వాళ్ళే వాళ్ళ పిల్లలకు కూడా, మనవాళ్ళు పుట్టేశారు ఆవిడకి, వాళ్ళ పిల్లలకు కూడా మీ రెసిపీస్ అన్నీ పెట్టేసేస్తున్నారు.
ఓకే.
వాళ్ళు హ్యాపీగా సెటిల్ అయిపోయారు. నాకు ఒక బెంగ మీ వలన పోయింది, లేకపోతే పిల్లలు మంచి ఫుడ్ తింటలేదు, యూఎస్లో ఉన్నారు, ఎలా తింటున్నారు అనుకునే వాళ్ళం.
హ్మ్. <chuckles>
ఇప్పుడు మీ వీడియోస్ వాళ్ళు కూడా చూడడం వల్ల మంచి ఫుడ్ ఫాలో అవుతున్నారు. నాకు చాలా హ్యాపీగా ఉందండి, ఇలాగే కంటిన్యూ చేయండి మీ వీడియోస్ అని చెప్పేసి చెప్పారు.
ఓకే. ఒక మంచి కాంప్లిమెంట్ ఇచ్చారనమాట.
<laughs> సో అందుకని నేను కూడా మన సుమన్ టీవీలో కూడా నేను ఇలా రెసిపీస్ చేసి కొన్ని తీసుకొస్తున్నాను.
హ్మ్.
యాక్చువల్లీ ఇంకా అన్ని ఫెసిలిటీస్ ఉంటే ఇక్కడే చేసుకోవచ్చు.
అవును.
రెసిపీస్ చేసి చూపిస్తే ఇంకా బాగుంటుంది వాళ్ళకి, అంటే ఎలా చేస్తున్నావు ఏంటి అన్ని కరెక్ట్గా చూసుకుంటారు అన్నమాట.
హ్మ్. హ్మ్. మనం చెప్పేదానికంటే చేసి చూపించేది త్వరగా రీచ్ అవుతుంది వాళ్ళకి కూడా.
అంటే అందరూ రాగి జావ వాడండి, అందులో అమైనో యాసిడ్స్ ఉంటాయి, అందులో కాల్షియం ఉంటుంది, అందులో మినరల్స్ ఉంటాయి, అందులో ఫైబర్ బాగుంటుంది, అందులో ప్రోటీన్స్ కూడా, మన మిల్క్ అవన్నీ వేస్తున్నాం ప్రోటీన్స్ కూడా రిచ్గా ఉంటుంది, క్యాలరీస్ చాలా బాగుంటాయి, హై కాన్సన్ట్రేటెడ్ క్యాలరీస్ ఉంటాయి అన్నమాట.
హ్మ్.
బియ్యంలో అయితే ఒక రకం క్యాలరీస్ ఉంటాయి, కార్బోహైడ్రేట్స్, రాగిలో మంచి కార్బోహైడ్రేట్స్ ఉంటాయి.
ఓకే. హ్మ్.
ఇవన్నీ అందరం చెప్తాం, కానీ ఇలా చూపిస్తే స్పెసిమెన్ వాళ్ళకి కొంచెం మైండ్ దాని మీదకి వెళ్ళి మైండ్ సెట్ అయిపోతుంది అనమాట.
హ్మ్.
సో ఇది చేయడం కూడా చాలా ఈజీ. రాగులు మనం మరబట్టించుకునో లేకపోతే బయట కొనుక్కునో తెచ్చుకుంటాం. ఒక 1 కప్ వాటర్ స్టవ్ మీద పెట్టేసేసి అది మరుగుతున్నప్పుడు మనం గంజి జావ కాసుకుంటాం కదా, అట్లా కాసేలాగానే 2 స్పూన్లు పౌడర్ని నీళ్ళలో వేసేసి కలిపేసి అందులో పోసేసి తిప్పుతూ ఉండాలి, లేకపోతే అది అడుగంటిపోద్ది, అడుగుది మాడిపోద్ది, పైన నీరు అలా ఉండిపోద్ది. So Just 1 minute ఇలా తిప్పితే అది అంతా చక్కగా ఉడికిపోయి ఇలా పౌడర్ అలా ఇది అవుద్ది అనమాట, వెడల్పుగా అవుతుంది.
okay.
సో దానిలో మరిగేటప్పుడే కొంచెం బెల్లం వేసుకోవాలి.
హ్మ్.
ఆర్గానిక్ బెల్లం అయితే బెటర్, మామూలు బెల్లం కాకుండా వేసుకుని అయిపోయాక స్టవ్ కట్టేసే ముందు కొంచెం పాలు పోసుకోవాలి.
ఓకే. హ్మ్.
బెటర్ ఏంటంటే ఆవు పాలు బెస్ట్ ఆప్షన్, లేదంటే గేదె పాలు. ప్యాకెట్ పాలు అయితే ప్యాకెట్ పాలు లేకుండానే జావ కాసుకోవడం మంచిది.
హ్మ్.
చాలామంది స్కూల్స్లో, అంటే చాలా స్కూల్స్ నేను 25 ఇయర్స్ నుంచి ఎక్కువ తిరుగుతుంటాను, అక్కడ వాళ్ళందరికీ రాగి జావ పిల్లలకి అందరికీ పెట్టేలాగా ఆ హెచ్ఎంలకి వాళ్ళందరికీ చెప్తుంటాను అనమాట. సో చాలామంది పాలు పోయకుండా ఉట్టి బెల్లం వేసి చేస్తుంటారు, యాలకులు వేసేసి చేసేటప్పుడు అందులో బెల్లం వేసేసి అది ఇస్తున్నారనమాట. లంచ్ బ్రేక్ అదే మధ్యలో 10:30కి అలా బ్రేక్ ఉంటుంది కదా, ఆ టైంలో టీచర్స్కి పిల్లలకి అందరికీ కూడా ఫ్రీగా రాగి జావ ఇస్తుంది.
హ్మ్. హ్మ్. రాగి జావ.
చాలా స్కూల్స్లో అది ఇంప్లిమెంట్ చేశారు. సో గవర్నమెంట్ ఏంటి ఇలాంటి వాటి ఫుడ్స్ని పిల్లలకి అందేలాగా చూసుకుంటే మంచి న్యూట్రిషియస్ ఫుడ్ కదా.
సో అలా చేసుకుంటే బాగుంటుంది. అది ఆ స్కూల్లో అంటే ఒకరితో ఒకళ్ళు అందరు పోటీలు పడి తాగేస్తారు, ఇంట్లో అంటే తొందరగా లొంగరు పిల్లలు.
హ్మ్.
సో అలా ఏంటంటే మనం మంచి పాలు అయితే పాలు పోసుకోవచ్చు, ఇదైతే ఆవు పాలు పోసింది.
ఓకే.
అలా కాకుండా కూడా మనం పాలు లేకుండా జస్ట్ బెల్లం వేసేసుకుని తాగేయచ్చు.
జావైనా తాగేయొచ్చు.
అది డెఫినెట్గా బోన్స్ స్ట్రెంగ్త్ పెరగడానికి చాలా బాగుంటుంది. అందులో ఉండే కాల్షియం చాలా మంచి కాల్షియం. మనం తీసుకునే ఫుడ్స్లో బెస్ట్ కాల్షియం ఉన్న ఫుడ్ ఏంటంటే రాగులు అనమాట.
హ్మ్. ఓకే.
అలాగే అందులో ఉండే మినరల్స్ కూడా చాలా మంచిది. అందులో ఐరన్ పెంచడానికి కూడా, మనలో హీమోగ్లోబిన్ పెంచడానికి కూడా అందులో ఐరన్, ఫోలిక్ యాసిడ్ ఇవన్నీ ఉంటాయి. అది కాకుండా ఇందులో అమైనో యాసిడ్స్ కూడా మనకి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అవన్నీ తగ్గడానికి కూడా పనికొస్తుంది.
హ్మ్.
సో అందుచేత అందులో మనం కొంచెం పాలు పోసేసరికి ఇంకా మంచి దాన్ని స్ట్రెంథెన్ పెంచి స్ట్రెంథెన్ అవుతుందన్నమాట. ఎందుకంటే కాల్షియం కూడా మల్టిప్లై అవుతుంది కదా, పాలలో ఉండేటువంటి కాల్షియం, పాలల్లో ఉండేటువంటి ప్రోటీన్స్ ఇవన్నీ యాడ్ అవ్వడం వలన ఇంకా బాగుండి ఇంకా బోన్స్ స్ట్రెంగ్త్ పెరుగుతుంది అనమాట.
హ్మ్.
సో ఈ దాంతోపాటు మనం కొంచెం బెల్లం కూడా వేయడం వలన మనకి ఎనీమియా ప్రాబ్లం కూడా మోస్ట్ కామన్ కదా ఈ రోజుల్లో, పిల్లల్లో ఎనీమియా ఎక్కువగా చూస్తున్నాం.
అవును.
సో అందుచేత తప్పనిసరిగా పాలల్లో బెల్లం వేసుకుని దాన్ని జావ చేసుకుని రాగి జావ చేసుకుని తీసుకుంటే మోకాళ్ళ అరుగుదలకి బాగా పనిచేస్తుంది, మోకాళ్ళ నొప్పులకి బాగా పనిచేస్తుంది. జనరల్గా బోన్స్, హెయిర్ టు నెయిల్ అన్నీ కూడా బోన్స్ స్ట్రెంత్ బాగుంటే హెయిర్ కూడా హెల్తీగా ఉంటుంది.
హ్మ్.
కాబట్టి హెయిర్ నుంచి పాదాల వరకు కూడా మొత్తం బాడీ అంతా కూడా ఛార్జ్ అవుతుంది అనమాట.
ఓహ్!
దానివల్ల కాల్షియం బాగుండటం వలన, ఐరన్ బాగుండటం వలన డెఫినెట్గా మనకి చాలా health ప్రాబ్లమ్స్ రాకుండా మనల్ని మనం కాపాడుకోవడానికి బెస్ట్ హోమ్ రెమెడీ ఏంటంటే రాగి జావ బెస్ట్.
బాగా హెల్ప్ అవుతుంది. రాగి జావ.
సో రాగి జావలో సింపుల్గా పౌడర్ వేసి మరగబెట్టేసి చేస్తాం. అందులో కొంచెం బెల్లం వేస్తాం. మరిగేటప్పుడే కొంచెం వేసుకుంటే చాలు, ఎక్కువ ఇంత ఇంత బెల్లం కూడా అక్కర్లేదు. పంచదార మాత్రం 100% వేయకూడదు.
హ్మ్.
తర్వాత అందులో కొంచెం పాలు పోసుకుంటే ఇట్లా రెడీ అవుతుంది అనమాట. సో ఈ గ్లాస్ పిల్లలకి చాలా ఈజీగా ఉంటుంది, పెద్దవాళ్ళు అయితే ఇంకొంచెం తాగినా మంచిదే. ఒకవేళ ఏదైనా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అలా ఉండి బాగా ఇరిటేట్ అయిపోతూ ఉంటారు, అలాంటి వాళ్ళు రాగి జావ తీసుకోకూడదు.
హ్మ్. ఓకే.
గ్యాస్ట్రిక్ పెరుగుతుంది అనమాట. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం రాగి జావ అంటే తొందరగా డైజెస్ట్ అవ్వదు కదా.
హ్మ్. అవ్వదు కదా! టైం పడుతుంది గదా!
అందులో ఇంకోటి ఏంటి, ఇలా తీసుకోవడం వలన మనకు ఆటోమేటిక్గా ఎక్కువ ఫుడ్ ఎక్కువ తినాలనే ఇది తగ్గిపోతుంది, ఆకలి కూడా తగ్గిపోతుంది అనమాట. ఇది అరగడానికి చాలా టైం పడుతుంది.
హ్మ్. ఓకే.
ఆటోమేటిక్గా క్రేవింగ్ తగ్గిపోద్ది, ఫుడ్ మీద క్రేవింగ్ తగ్గిపోతుంది.
హ్మ్.
సో మార్నింగ్ ఒక గ్లాస్, ఈవినింగ్ ఒక గ్లాస్ తాగితే హ్యాపీగా మోకాళ్ళ నొప్పులు రాకుండా మనల్ని మనం కాపాడుకోవచ్చు. మోకాళ్ళ నొప్పులు ఉన్నా కూడా తగ్గేలాగా, దాంతోపాటు అధిక బరువు కూడా తగ్గుతుంది దీనివల్ల.
తగ్గిపోతాయి. ఓహ్! హుహు.
అధిక బరువు తగ్గడం వలన సాధారణంగా మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు అధిక బరువు ఎక్కువగా చూస్తూ ఉంటాం.
అవును.
సో బరువు కూడా తగ్గుతారు. సో ఒకే దాంతో రెండు బెనిఫిట్స్ అన్నమాట మనకి.
Okay madam.
<chuckles>
మరి మోకాళ్ళ నొప్పుల సమస్యతోటి చాలా మంది సఫర్ అవుతున్నారు. వాళ్ళందరికీ ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది.
అవునమ్మా,
ఎందుకంటే చాలా సింపుల్ రెమెడీ అది.
చాలా ఈజీ కూడా.
ఒకే ఒక ఇంగ్రీడియెంట్, 2 ఇంగ్రీడియెంట్
మన చారు పెట్టడానికన్నా ఇంకొక 5 నిమిషాలు పడుతుంది, దీన్ని జస్ట్ 2 minutes చాలు.
అంతే రెడీ అయిపోతుంది.
సింపుల్. <chuckles> టైం
సింపుల్‌గా రెడీ అయిపోతుంది అప్పటికప్పుడు.
మేనేజ్మెంట్ కూడా ఈజీ. కొంచెం గోరువెచ్చగున్నప్పుడు తాగితే చాలా టేస్టీగా చాలా వండర్ఫుల్గా ఉంటుంది అనమాట.
అవును. Okay.
Best healthy and happy recipe.
Okay. Thank you so much ma'am.
<chuckles> Okay అమ్మా.